Helping Hand Society chairman Kunchala Vijayabhaskar గారి పుట్టినరోజు వేడుకలు నెల్లూరు నోవా బ్లడ్ బ్యాంక్ లో చాలా ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆ ఫ్యామిలీ మనతో ఉంది, వాళ్ళతో మాట్లాడదాం. మేడం చెప్పండి, ఈ రోజు నోవా బ్లడ్ బ్యాంక్ లో మీరు సార్ బర్త్డే సెలబ్రేషన్స్ చేయడం ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది మేడం, ఆయన బర్త్డే చేయడము. నోవా బ్లడ్ బ్యాంకు సంస్థ వాళ్ళు కూడా చాలా గ్రాండ్గా బర్త్డే సెలబ్రేషన్ చేయడం జరిగింది. Thank you.
So ఎన్ని ఇయర్స్ నుంచి ఇలా చేస్తున్నారు?
రెండు వేల పది నుంచి మేడం.
ఓ రెండు వేల పది, దాదాపు పదిహేను ఏళ్ళు.
అవును మేడం.
సో మీరు కూడా ఈ రోజు బ్లడ్ ఇచ్చారా?
అవును మేడం, వచ్చాము.
సో ఇప్పటి వరకు కూడా ఆరు వేల యూనిట్ల బ్లడ్ ఇచ్చారు మీ నాన్నగారు, ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అన్ని ప్రాణాలు నిలబెట్టిన ఒక ఇదిగా వెరీ హ్యాపీ టు ఫీల్. నేను ఒక పదకొండు సార్లు ఇచ్చాను. ఈరోజు లెవెన్త్ టైం బ్లడ్ డొనేట్ చేశాను. From past six six years నుంచి నాన్న బర్త్డేకి ప్రతిసారి మిస్ అవ్వకుండా ఇస్తున్నాను.
సో ఒక పద్ధతిగా ఒక ప్రణాళికగా మిమ్మల్ని పెంచుకుంటూ ఉన్నారు. సో మీ నాన్న వల్లే వచ్చిందా మీకు కూడా ఈ సేవా దృక్పథం, సేవా కార్యక్రమాలు చూడడం చేయడం అనేవి?
అవును, చిన్నప్పటి నుంచి ఇట్లా చూస్తూ ఉంటే సో మనం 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 కూడా దీంట్లో ఒక పార్ట్ అవ్వాలని ఉండేది. So it actually inspired us to be part of it.
మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా చెప్తుంటారా మీరు బ్లడ్ ఇవ్వండి అని?
అవును, చెప్తూ ఉంటాను. యాక్చువల్లీ నేను బెంగళూరులో జాబ్ చేస్తుంటాను. మా ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా కానీ ఇబ్బందిగా బ్లడ్ బ్లడ్ కావాల్సి ఉంటే ఇంకా మా ఫ్రెండ్స్ అందరం కలిసి బ్లడ్ ఇచ్చేసి వస్తాం బెంగళూరులో కూడా.
సో మీరు జాబ్ చేస్తున్నారా?
అవును, బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్. Vinay.
Okay Vinay, thank you so much.
కుంచాల విజయభాస్కర్ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు నోవా బ్లడ్ బ్యాంక్ లో బ్లడ్ డొనేషన్ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా భాస్కర్ గారు మాట్లాడడానికి మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. ఎంతమంది బ్లడ్ డొనేషన్ చేశారు?
ముందుగా హెచ్ఎన్ నైన్ ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు కుంచాల విజయభాస్కర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని సుమారు ఇరవై ఐదు మందికి పైగా ఇక్కడ రక్తదానం చేశారు. గడిచిన పదిహేను సంవత్సరాలుగా కుంచాల విజయభాస్కర్ గారి మిత్రులైతేమి ఆయన హెల్పింగ్ హ్యాండ్ సొసైటీ నుంచి సుమారు ముప్పై రక్తదాన శిబిరాల పైగా నిర్వహించి సుమారు ఆరు వేల యూనిట్ల రక్తాన్ని ఇప్పటి వరకు వివిధ రక్తనిధులకు అందజేస్తున్నారు. అటు రెడ్ క్రాస్కి అయితేమి, నోవా బ్లడ్ సెంటర్కి అయితేమి, నెల్లూరు బ్లడ్ బ్యాంక్ అయితేమి, రకరకాల రక్తనిధులకి ఆయన సుమారు ఆరు వేల యూనిట్ల రక్తాన్ని అందించినారు. అలాగే వివిధ సేవా కార్యక్రమాలకు ఈరోజు ముందంజలో ఉన్నారు. ఈరోజు ఆయన జన్మదినాన్ని పురస్కరించుకుని నోవా బ్లడ్ బ్యాంక్లో మా వంతుగా ఈరోజు ఒక కేక్ కట్ చేయించి ఇక్కడ సంబరాలు చేసుకోవడం జరిగింది. అలాగే ఎన్నో అనాథాశ్రయాలకి వాళ్ళు సహకరించినారు. కరోనా సమయంలో కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఈరోజు విద్య, వైద్యం, ఉపాధి, గ్రామీణ వికాసం, క్రీడలు, చెట్లు నాటడం, స్వచ్ఛ భారత్ లాంటి ఎన్నో కార్యక్రమాలని ఈరోజు ఆయన చేపడుతున్నారు. అలాగే ప్లాస్టిక్ మీద పోరాటంతో ఎన్నో క్లాత్ బ్యాగులు అందజేస్తున్నారు, వేలాది మొక్కలు నాటున్నారు. ఈరోజు పర్యావరణం రక్షించుకోవడం బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని ఆయన ఎన్నోసార్లు తెలియజేశారు. మరొకసారి కుంచాల విజయభాస్కర్ గారికి నోవా బ్లడ్ బ్యాంక్ నుంచి, శివాజీ యూత్ ఫౌండేషన్ నుంచి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
కుంచాల విజయభాస్కర్ గారు, మీకు ముందుగా హెచ్ఎన్ నైన్ టీవీ తరఫున జన్మదిన శుభాకాంక్షలు sir.
Thank you madam.
Sir, ఆరు వేల యూనిట్ల బ్లడ్ ఇవ్వడం అంటే అది చిన్న విషయం కాదు సార్. మిమ్మల్ని చాలా స్ఫూర్తిదాయకంగా తీసుకోవాలి ప్రజలందరూ కూడా. సో ఎలా అనిపిస్తుంది సార్ ఈరోజు?
చాలా గర్వంగా ఉంది మేడం. గత పదిహేను సంవత్సరాల నుంచి జనవరి జూలైలో ప్రతి సంవత్సరం రెగ్యులర్గా చేస్తూ ఉంటాం. మాకు ఈ మోపూర్ భాస్కర్ నాయుడు గారు స్ఫూర్తితో పనిచేస్తున్నాం మేడం. మేము ఫస్ట్ స్టార్ట్ చేసింది కూడా ఆయనేను. మా హెల్పింగ్ హ్యాండ్ సొసైటీ అని ఆర్గనైజర్ కూడా ఆయన స్టార్ట్ చేసి ఆయన పేరు పెట్టాడు. ఇప్పుడు బాగా చాలా బాగా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేడం.
బయట హోటల్స్ అని అవి అని ఇవని తిరుగుతా, లేకపోతే పబ్స్ అని వాటిల్లో వీటిల్లో తిరుగుతా, అట్లాగా అలా స్పెండ్ చేయకుండా ఒక మంచి కార్యక్రమంలో ఈరోజు స్పెండ్ చేయడం, ఇక్కడ ఈ వాతావరణంలో మీరు కేక్ కట్ చేసుకోవడం ఏమనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేడం. ఈరోజు మా మిస్సెస్ బ్లడ్ ఇచ్చారు, మా అబ్బాయి కూడా ఇచ్చాడు. ఈరోజు పదకొండో సార్ మా అబ్బాయి బ్లడ్ ఇవ్వటం. ఇప్పుడు అందరూ మ్యాక్సిమం దీనికి అలవాటు పడి బ్లడ్ క్యాంపులో మా బర్త్డే అప్పుడు బ్లడ్ ఇస్తున్నారు మేడం. అది నాయుడు గారు స్ఫూర్తి తీసుకుని ఇస్తున్నారు అందరు మ్యాక్సిమం.
సో ఫ్యామిలీ మొత్తాన్ని కూడా ఇన్వాల్వ్ చేసేసారు సార్ మీరు.
అవును మేడం, ఫ్యామిలీ మొత్తం ప్రతి బర్త్డేకి ఇస్తారు. వాళ్ళ బర్త్డేకి నేను ఇస్తుంటాను, మా అబ్బాయి బర్త్డేకి ఫ్యామిలీ మొత్తం ఇన్వాల్వ్ అయినారు మేడం.
నిజంగా కుంచాల విజయభాస్కర్ గారిని ఇన్స్పిరేషన్గా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా బ్లడ్ డొనేషన్ చేస్తూ మరొకరి ప్రాణాన్ని రక్షించే విధంగా ఉండాలని మేము కూడా హెచ్ఎన్ నైన్ టీవీ తరఫున కోరుకుంటున్నాం. మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.